Hello all, welcome to my channel Vidya Vedika. మనం నిన్నటి క్లాస్లో fourth class Telugu five lessons వివరించుకోవడం జరిగింది. ఇప్పుడు సిక్స్త్ లెసన్ వచ్చేసి ముగ్గుల్లో సంక్రాంతి. ఈ ముగ్గుల్లో సంక్రాంతి లెసన్ అనేది ప్రక్రియ వ్యాసం, అంటే ఇది ఒక వ్యాసం రూపంలో ఉంటుంది. ఇతివృత్తం ఏంటంటే సంస్కృతి సాంప్రదాయాలు. మనకి ముగ్గుల్లో సంక్రాంతి లెసన్ చదవడం వల్ల మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల గౌరవం ఏర్పడుతుంది, వాటి కోసం తెలుస్తుంది. అదే ఇతివృత్తం. ఇప్పుడు ఈ లెసన్లో చూస్తే మనకి లెసన్లో ఉన్న క్యారెక్టర్స్ అనుష, ఆదిత్య. వీళ్ళిద్దరు కూడా వాళ్ళ అత్తమ్మ ముగ్గుల పోటీల్లో ముగ్గులు వేస్తుంది, అది చూడడానికి వెళ్తారనమాట. అక్కడ రకరకాల ముగ్గులు కనిపిస్తాయి. ఏంటంటే ఏ ఏ ముగ్గులంటే స్త్రీశక్తి కోసము, అలాగే మనకి సంక్రాంతి పండుగలో ఉండే గాలిపటాల కోసము, అలాగే నెక్స్ట్ రథం ముగ్గు మొదలైనవన్నీ కనిపిస్తాయి. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ధనుస్సు సంక్రమణం అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం, దీనినే ధనుర్మాసం అని కూడా అంటారు. మనకి సంక్రాంతి ధనుర్మాసంలో జరుపుకుంటాం అన్నమాట. సో నెక్స్ట్ చంద్రయాన్ ముగ్గు, ఇక్కడే మనకి విజ్ఞానాన్ని, ఆధునిక విజ్ఞానాన్ని కూడా యాడ్ చేశారనమాట. అలాంటి ముగ్గులు రకరకాల ముగ్గుల కోసం తెలుసుకుంటారు. నెక్స్ట్ దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి సూర్యుడు ప్రయాణ సూచికగా రథంలో సూర్యుని నిలుపుతారు. రెండు చక్రాలకు ఆరు ఆకులు చొప్పున వేస్తారు. ఈ ముగ్గు పన్నెండు నెలలను సూచించే పన్నెండు ద్వారాల ముగ్గు. ఇందులో మనం తెలుసుకోవాల్సిన అర్థాలు ఏంటంటే పద్మము అంటే తామర పువ్వు, విశిష్టత గొప్పతనం ప్రత్యేకత, సంబరం అంటే సంతోషం, ధనస్సు అంటే విల్లు, రాశి నక్షత్రాల గుంపు, కలసం చిన్న కుండ లేదా చెంబు, గొబ్బిళ్ళు ముగ్గుపై వేసే పసుపు కుంకుమలు పువ్వులు మొదలైనవి. వాటినన్నింటినీ ఆవు పేడపై పెట్టి ముగ్గులో పెడతాం కదా గొబ్బిళ్ళు, అవి అనమాట. నెక్స్ట్ ఆయనం అంటే గమనం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ అదే లెసన్లో ఇవి చేయండిలో భాగంగా మనకి రంజాన్ పండగ కోసం ఇచ్చారనమాట. ముస్లింలు జరుపుకునే పవిత్రమైన పండగ రంజాన్. రంజాన్కి ఇంకా రెండు పేర్లు ఉన్నాయండి, ఈద్ అని, ఈద్ ఉల్ ఫితర్ అని కూడా అంటారు. ఈ పండగను ఇస్లాం క్యా క్యాలెండర్ ప్రకారం రంజాన్ నెల మొదటి రోజు ప్రారంభమవుతుంది.
ఈరోజు రాత్రి చంద్రదర్శనం కాగానే మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఆ ప్రత్యేక ప్రార్థనల పేరు తరావీ నమాజ్. నెక్స్ట్ రంజాన్ నెలంతా ఉపవాసాలు ఉంటారు కదా, ఉదయం నాలుగు గంటలకే లేచి సూర్యోదయానికి గంటన్నర ముందు భోజనం చేస్తారు. దాన్ని సహరీ అంటారు. మళ్ళీ పగలంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత ఉపవాస దీక్ష విరమిస్తారు. దీనిని ఇఫ్తార్ అని అంటారు. జకాత్ జకాత్ అంటే ఏంటంటే వాళ్ళు చేసే దాన ధర్మాలు, వాళ్ళు వాళ్ళ సంపదకి ఆదాయానికి అనుగుణంగా ఒక లెక్క ప్రకారం పేదలకు దాన ధర్మాలు చేస్తారు సంవత్సరానికి ఒకసారి, దానిని జకాత్ అంటారు. నెక్స్ట్ రంజాన్ నెల చివరి రోజు చంద్రదర్శనంతో నెక్స్ట్ నెల షవ్వాల్ నెల మొదలవుతుంది. రంజాన్ తర్వాత మొదలయ్యే నెల షవ్వాల్ అనమాట. ఆ షవ్వాల్ నెల మొదలైన రోజే ఆ మరునాడు పెద్ద ఎత్తున ఈద్ పండుగ జరుపుకుంటారు. ఈద్ అన్నా రంజాన్ అన్నా ఈదుల్ ఫితర్ అన్నా ఒకటే. అందరూ కొత్త బట్టలు వేసుకొని అందరూ సామూహిక ప్రార్థనలు నిర్వహిస్తారు. అందరూ కలిసి చేసే ఆ సామూహిక ప్రార్థనని ఈద్ గాహ్ అని అంటారు. ఇది ఇందులో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని వ్యతిరేక పదాలు ఇచ్చారు. ఎగ్జాంపుల్ దక్షిణం, ఉత్తరం, ఇవన్నీ సింపుల్గా ఉన్నాయి, మనం చదువుకోకుండా గుర్తుపట్టేస్తాం. నెక్స్ట్ ఇక్కడ కొన్ని తమాషా పదాలు ఇచ్చారు. మట్టి మనుషులంటే శ్రమజీవులు, మట్టిలో పుట్టినంటే ఈ ప్రాంతంలో జన్మించి, నేను ఈ మట్టిలో పుట్టాను అంటాం చూడండి అట్లా. మట్టిలో కలిసిపోవడం అంటే మరణించడం, మట్టి పాలైనంటే వృధా అవ్వడం, మన్ను తిన్న పాములాగా అంటే కదలక మెదలక ఉండడం, నోట్లో మట్టి కొట్టడం అంటే అన్యాయం చేయడం, తల అంటే శిరస్సు శిరము, తల వంపులంటే మాకు తల వంపులు తెచ్చిపెట్టినాడంటే అవమానం అనమాట. తలసరి ఆదాయం అంటాం కదా, తలసరి. తల పండిన అంటే నిష్ణాతుడైన, తల పండిపోవడం అని అర్థం కాదు. తలలో నాలుక అంటే ఏం చెప్పినా చేసి పెట్టేటట్టు. తల దూర్చడం అంటే అన్నింట్లో మధ్యలో దూరే వ్యక్తిని తల దూర్చుతున్నాడు అని అంటాం. సో మనకి నెక్స్ట్ ఈ మాసపు గేయం వచ్చేసి గొబ్బిళ్ళ పాట. ఇదొక సాంప్రదాయ జానపద గేయం అనమాట. నెక్స్ట్ గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అంటూ స్టార్ట్ అవుతుంది. ఇందులో మనం గుర్తించాల్సిన విషయాలు ఏం లేవు. నెక్స్ట్ వచ్చేసి ఈ మాసపు కథ నకిలీ కన్ను. ఇది నజీరుద్దీన్ కథల నుంచి తీసుకున్నారు. ఈ కథ ఏంటంటే మౌల్వీ నజీరుద్దీన్ అని ఒక అతను ఉంటారు. అతను మసీదు శిలా శిథిలా వ్యవస్థకు వస్తే ఒక లోబి అయిన ధనికుడి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతారనమాట. అప్పుడు అతను ఏం చెప్తాడంటే ఒక షర షరతు పెడతాడు. ఏంటంటే నా రెండు కళ్ళలో ఏది నకిలీ కన్నో చెప్తే నీకు డబ్బులు ఇస్తానని. అప్పుడు మౌల్వీ నజీరుద్దీన్ ఏమని చెప్తాడంటే ఎడమ కన్నండి అని చెప్తాడు. అలా ఎలా చెప్పగలిగామంటే మీ ఎడమ కన్ను నకిలీది కాబట్టి దానికి జాలి ఉంది, మీ కుడి కన్ను మీ సొంత కన్ను కాబట్టి అది రాయిలాగా ఏ జాలి లేకుండా ఉంది అని చెప్తాడు. ఆ ఆన్సర్కి ఆశ్చర్యపోయి అతనికి కొన్ని కానుకలు, మసీదుకి కావాల్సిన డబ్బులు అంత ఇచ్చి పంపిస్తాడు. ఇక్కడ ధనికుడి లోభం దరిద్రుడి దానం అనేది ఒక సామెత, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్యరత్నాలు.
పద్యరత్నాల యొక్క ప్రక్రియ పద్యం, ఇతివృత్త నైతిక విలువలు. చూడండి, ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికియ్యద విశ్వదాభిరామ వినురవేమ. లెస్స అంటే మిక్కిలి ఎక్కువగా, తెరువరి అంటే బాటసారి, వేమన వేమన శతకం రాసింది వేమనే. నెక్స్ట్ పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. సుమతి శతకర్త ఎవరు అని అడిగారండి అట్లా బద్దెన. పుత్రోత్సాహం అంటే కొడుకు పుట్టిన ఉత్సాహం లేదా సంతోషం. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు పరహితము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణ జాల తెలుగు బాల. ఇది రచించింది ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. తెలుగు బాల శతకాన్ని రచించింది జంధ్యాల పాపయ్య శాస్త్రి. మనకి లలిత సుగుణ జాల అనగానేమి అని టట్లో అడిగాడు. అంటే సుగుణాలు కలిగిన లలిత గు లలిత సుగుణాలు కలిగిన వారు అని. అర్థాలు చూస్తే పరులు ఇతరులు, గోవులంటే ఆవులు, పరహితం అంటే ఇతరుల మేలు, పరమార్థం అంటే నిజమైన ప్రయోజనం. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ పద్యం, బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచేమల చేత చిక్కి చావది సుమతి. సుమతి శతకం రచించింది బద్దెన. పలకడం అంటే మాట్లాడడం, సర్పం అంటే ప్రా పాము, నిగ్రహించు అంటే ఎదిరించి. సో ఈ అర్థాలు బాగా గుర్తుపెట్టుకోండి. మొదలు చూచిన కడుగొప్ప పిదప కురచ, ఆది కొంచెము తర్వాత నదిక మగుచు, తనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి. కురచ అంటే పొట్టి, ఆది అంటే మొదలు, తనరు అంటే వర్ధిల్లు, దినపూర్వం అంటే ఉదయకాలము, ఛాయ అంటే నీడ, కుజనులు అంటే చెడ్డవారు, సజ్జనులు అంటే మంచివారు, మైత్రి అంటే స్నేహం. ఈ ఈ పద్యం రచించింది ఏనుగు లక్ష్మణ కవి. నెక్స్ట్, ఎంత చెలిమియున్న ఎగతాళి చేయుకు సరసమంతనంత విరసమగును, మాట జారినేని మరి తీసుకోలేము తెలిసి మెలుగమయ్య తెలుగు బిడ్డ. తెలుగు బిడ్డ నార్ల చిరంజీవి ఇది రచించింది. చెలిమంటే స్నేహం, ఎగతాళంటే వెటకారం వేలాకోలం, సరసం అంటే ఇష్టం, విరసం అంటే అయిష్టం. మన ఫ్రెండ్స్ మనకి ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా మనము వాళ్ళతో అతిగా సరసం ఆడకూడదు, అంటే అతిగా వారి మనసుని బాధ పెట్టకూడదని. నెక్స్ట్ మనకి మతములెన్నియున్న మానవత్వం ఒక్కటే, జాతులెన్నియున్న నీతి ఒకటే, పదములెన్నియున్న పరమార్థం ఒకటే, వాస్తవము నార్లవారి మాట.
నార్ల వెంకటేశ్వరరావు గారు రచించారు. మానవత్వం మనిషికి ఉండే సహజ గుణం. పరమార్థం అంటే గొప్పదైన అర్థం, గొప్పతనం. నెక్స్ట్ బ్రతకవచ్చుగాక బహుబంధనంబులైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన జడుగాక పడుగాక మాట తిరగలేరు మానధర్నులు. బంధనములు అంటే కట్లు, లేమి అంటే పేదరికం, జీవధనం అంటే ప్రాణము, మానధనులు అంటే మానం ధనంగా కలిగిన వారు అంటే పరువు కలిగిన వారు. ఈ పద్యం రచించింది పోతన. మానధనులు మాట తప్పలేరు, బ్రతుకు ఉండవచ్చు, కష్టాలు రావచ్చు, పేదరికంలో మునిగిపోవచ్చు, ప్రాణాలే పోవచ్చు, కానీ మాట మాత్రం తప్పరని అర్థం. నెక్స్ట్ పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్నా నెంచ మనసు దృఢము, కులము కన్నా మిగుల గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. బుద్ధి అంటే ఆలోచన, ప్రధానం అంటే ముఖ్యం, దృఢం అంటే గట్టిది, వేమన. నెక్స్ట్ నెక్స్ట్ మనకి భాషాంశాల్లో భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమానం కాలం గురించి ఇవ్వడం జరిగింది. భూతకాలం అంటే జరిగిపోయిన కాలము, అంటే పాడింది, చేశాడు, వెళ్ళాడు మొదలైనవి, వచ్చాడు మొదలైనవి. నెక్స్ట్ వర్తమానం కాలం అంటే జరుగుతూ ఉన్న పని, పాడుతోంది, నడుస్తోంది, వస్తూ ఉన్నాడు మొదలైనవి, రాస్తూ ఉన్నాడు మొదలైనవి. నెక్స్ట్ భవిష్యత్ కాలం అంటే జరగబోయే దాని గురించి, వస్తాడు, వెళ్తాడు, తెస్తాడు, పాడుతాడు మొదలైనవి. వీటి కోసం టెట్లో బిట్స్ అడిగారండి, వర్తమాన కాలం అనగా ఏంటి, భవిష్యత్ కాలం అనగా ఏంటి అని. నెక్స్ట్ ఇక్కడ చూడండి వాక్యాల్లో ఇంకోటి, సూర్యుడు ఉదయిస్తాడు, అది తద్ధర్మార్థక వాక్యం. తద్ధర్మార్థక వాక్యం అంటే అది దాని యొక్క సహజ లక్షణం ఏదైతే ఉందో అది. నీరు ప్రవహిస్తుంది, గాలి వీస్తుంది మొదలైనవన్నీ తద్ధర్మార్థక వాక్యాలన్నమాట. నెక్స్ట్ ఈ ఈ మాసపు గేయం వచ్చేసి వీరగంధం. ఈ వీరగంధం అనే పాట రచించింది త్రిపురనేని రామస్వామి. ఈయనకు కవిరాజు అనే బిరుదుంది. సూత పురాణం, పల్నాటి పౌరుషం మొదలైన రచనలు కూడా ఈయన చేశారు. ఈయన హేతువాద రచయిత అంట త్రిపురనేని రామస్వామి. నెక్స్ట్ వచ్చేసి ఈ మాసపు కథ పేను నల్లి. ఇది నీతి చంద్రిక నుంచి తీసుకున్నారు. ఈ కథ ఏంటంటే ఒక రాజుగారి యొక్క మంచంలో ఒక పేను నివసిస్తూ ఉంటుంది. ఒకసారి ఒక నల్లి పేనుని రిక్వెస్ట్ చేసి బ్రతిమాలి, రాజుగా తన మంచంలో ఆశ్రయం పొందుతుంది. ఒకరోజు రాజుగారి రక్తం తాగాలని రాజుగారిని కుడితే ఆ చీకట్లో రాజుకి నల్లి కనిపించదు. అప్పుడు నల్లి వేగంగా మంచం లోపలికి వెళ్ళిపోతుంది. పేను మెల్లగా వేగంగా వెళ్ళలేక పేను చీకట్లో భటుడికి దొరికిపోయి అతని చేతిలో చనిపోతుంది. ఇది ఈ కథ. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ లెసన్ బారిస్టర్ పార్వతీశం. మనకి బారిస్టర్ పార్వతీశం అనేది కథనం ప్రక్రియ. దీని ఇతివృత్తం ఏంటి? హాస్యం, అంటే నవ్వుని తెప్పించేది. ఇందులో ఈ దీన్ని రచించింది ఎవరంటే మొక్కపాటి నరసింహశాస్త్రి. బారిస్టర్ పార్వతీశం ఒక మంచి హాస్య నవల. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జన్మించారు. అయితే ఈయన ఇతర రచనలు ఏంటంటే మొక్కుబడి, అభ్యుదయం, పెదమామయ్య మొదలైనవి. మనకి బారిస్టర్ పార్వతీశం లెసన్ ఏంటంటే వేమూరి పార్వతీశం గారు నర్సాపురం మొగలి మొగలితుర్రులో పుడతారు. ఆయన ఇంగ్లాండ్ వెళ్తారు, ఎందుకంటే బారిస్టర్ చదువుకోవడానికి. సో ఆయన ఇంగ్లాండ్ వెళ్ళేటప్పుడు ఆయనకి ఎదురు ఎదురుపడిన సంఘటనలు, ఆయన ప్రయాణంలో ఎదురైన సన్నివేశాలను మనకి చాలా చక్కగా వివరించారు. అవన్నీ మనకి నవ్వుని తెప్పించే విధంగా ఉంటాయన్నమాట. ఇందులో మనకి అర్థాలు చూసుకుంటే కాపుర స్థలం అంటే నివాసం ఉండే చోటని అర్థం. ఐదవ ఫారం అంటే ఏ క్లాస్ అంటే టెన్త్ క్లాస్, పదివ తరగతి. హితోపదేశం మేలు చేసే మాట చెప్పడం. బారిస్టర్ అంటే ఇంగ్లాండ్లో న్యాయశాస్త్రం చదువుకున్నవారు. సామాగ్రి అంటే సామాన్లు, వస్తువులు. దంతధావనం అంటే పళ్ళు తోముకోవడం. కచ్చికలంటే కాల్చిన పిడకలు. అంగవస్త్రం అంటే తువ్వాలు. చాదు పిండితో తయారు చేసిన బొట్టు. దేశవాళీ దువ్వెన అంటే చెక్కతో చేసిన దువ్వెన. గార్డ్ అంటే కాపలా వ్యక్తి. ప్రాధేయపడ్డం, బతిమాలడం. చిన్నపట్నం అనేవారు కదా అప్పుడు మద్రాసుని మద్రాస్. దొర తెల్లజాతి పురుషుడు, దొరసాని తెల్లజాతి స్త్రీ. బస అంటే మనం తాత్కాలికంగా నివసించే చోటు. బంట్రోతు సేవకుడు. స్టీమర్ అంటే ఆవిరితో నడిచే పెద్ద నావ. అంతరిక్ష మార్గం అంటే ఆకాశం వైపు. నెక్స్ట్ ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇచ్చి అందులో పర్యాయ పదాలు ఇచ్చారండి. గుర్రానికి హయమని, అశ్వమని, నెక్స్ట్ గాడిదకి గార్ధబమని ఇచ్చారు. నెక్స్ట్ మనకి నక్షత్రాలు, రాసులు, కార్తెలు. రోహిణీ కార్తె ఎండకు రోళ్ళు పగులుతాయి అని అని ఒక కాన్వర్జేషన్ స్టార్ట్ అయ్యి దానిలో ఇరవై ఏడు నక్షత్రాలు. మనకి ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? ఇరవై ఏడు నక్షత్రాలు అశ్విని నుంచి రేవతి వరకు. నెక్స్ట్ ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున ఇరవై ఏడు నక్షత్రాలకి నూట ఎనిమిది పాదాలు. వాటిని తొమ్మిది పాదాలకు ఒక రాశి చొప్పున పన్నెండు రాశులుగా విభజించారు, మేషం నుంచి మీనం వరకు. పౌర్ణమి నాడు ఏ నక్షత్రం ఉంటే ఆ నెలకు ఆ పేరు పెట్టారు. ఎగ్జాంపుల్, ఆశ్వయుజ మాసం కృతిక ఉంటే కార్తీక మాసం, అశ్విని ఉంటే ఆశ్వయుజ మాసం అని. అలా ఇవన్నీ చంద్రమానం మీద ఆధారపడి ఉంటాయి. మన రైతులు సూర్యమానం చంద్రమానం ఆధారంగా విజ్ఞానాన్ని పొందుపరిచారు. సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ కార్తె అనమాట. కార్తెలు రోహిణి కార్తె అది. అశ్విని కురిస్తే అంతా అశ్విని కురిస్తే అంతా నష్టం, భరణిలో చల్లిన నువ్వు చేనుకాయకు బరిగెడు గింజంట. ఇవన్నీ సామెతలు. ఇది మొత్తం నక్షత్రాలు, రాసులు, కార్తెల గురించి. సమాపక క్రియ, అసమాపక క్రియ. సమాపక క్రియ వాక్యాలంటే ఏ క్రియలైతే వాక్యాన్ని పూర్తి చేయగలవో అవి సమాపక క్రియ వాక్యాలు. అసమాపక క్రియ వాక్యాలంటే అవి వాక్యాన్ని ఆ క్రియలు పూర్తి చేయలేవు. ఎగ్జాంపుల్గా చూడండి, ఇక్కడ చేశాడు, నడుస్తున్నారు, రాస్తుంది మొదలైనవి వాక్యాన్ని పూర్తి చేయగలవు. చేసి ఇంకా ఏదో ఉంది కదా, పూర్తి అవ్వలేదు, నడుస్తూ, రాసి, ఇవన్నీ అసమాపక క్రియలు. టెట్లో బిట్ అడిగారు ఏమంటే అసమాపక క్రియకు ఉదాహరణ అని ఒక అసమాపక క్రియ ఇచ్చి మూడు సమాపక క్రియలు ఇచ్చారు. ఎగ్జాంపుల్ చేశాడు, నడుస్తున్నారు, రాస్తుంది, రాసి. ఇందులో అసమాపక క్రియ ఏది అని. సో ఒకసారి సమాపక క్రియ ఏది, అసమాపక క్రియ ఏది చూసుకోండి. ఈ మాసపు పాట వచ్చేసి ఏరువాక పాట. మనకి ఈ పాట రాసింది బిరుదురాజు రామరాజు. ఈయన వరంగల్ దగ్గర దేవనూరు గ్రామంలో జన్మించారు. తెలుగు జానపద గేయ సాహిత్యంపై మొట్టమొదటిగా పరిశోధన చేశారంట బిరుదురాజు రామరాజు గారు. వీరి రచనలు తెలుగు జానపద రామాయణం, తెలుగు సాహిత్యోద్ధారకులు మొదలైనవి. తెలుగు జానపద రామాయణం రచించింది ఎవరంటే బిరుదురాజు రామరాజు. అలాగే ఈయన ఇంకొక రచన తెలుగు సాహిత్యోద్ధారకులు. ఈ మాసపు కథ వచ్చేసి అత్యాస. ఇదొక పంచతంత్ర కథ. దీని యొక్క కథ ఏంటంటే ఇందులో ఒక జిత్తుల మారి నక్క ఉంటుంది. నక్క సాధారణంగా ఏం చేస్తుంది? పులులు, సింహాలు తినేసిన మాంసాన్ని, ఎముకల్ని తింటూ బ్రతుకుతూ ఉంటుంది. ఒకరోజు ఒక వేటగాడు ఒక లేడీని చంపి భుజాన్ని వేసుకుని వస్తూ ఉండగా అతనికి ఒక అడవి పంది కనిపిస్తుంది. సూకరం అంటే అడవి పంది అనమాట. అయితే ఆ అడవి పందిని కూడా చంపాలని బాణం వేస్తే అది గురి తప్పి చిన్న గాయం చేస్తుంది. అప్పుడు అడవి పంది రెచ్చిపోతుంది. దీ ఈ నలుగులాట్లో ఒక పాము కూడా నుగ్గు నుగ్గు అయిపోతుంది. తర్వాత మనిషి పా ఇద్దరు కూడా చనిపోతారు, మనిషి పంది. ఈ నాలుగు జంతువుల కళేబరాలు ఉన్నా సరే ఏమవుతుంది, నక్కకి ఆ వింటినారికి కట్టిన మాంసం ఇంకా రుచిగా ఉంటుంది, వీటిని ఎప్పుడైనా తినొచ్చు అని ఆ వింటినారిని కొరకడానికి వెళ్ళి ఆ బాణం గుండెకి తగిలి చనిపోతుంది. సో అత్యాశ ఉంటే దురాశ దుఃఖానికి చేటు అని ఈ కథ మనకి వివరిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి నైన్త్ లెసన్ రాజు కవి. ఇదొక పద్య కథ. ఇది సామాజిక అంశం దీని యొక్క ఇతివృత్తం. ఇది రచించింది ఎవరంటే గుర్రం జాషువా. తెలుసు కదా, గుర్రం జాషువా అన్ని దళితులు, అట్టడుగు వర్గాలు కోసం, మద నెక్స్ట్ సామాజిక అసమానతల కోసం ఎక్కువ రచనలు చేస్తారు. నెక్స్ట్ ఈయన గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. నవయుగ కవి చక్రవర్తి, కళాప్రపూర్ణ అనే బిరుదులు కూడా ఉన్నాయి. పిరదౌసి, గబ్బిలం, కీస్ క్రీస్తు చరిత్ర మొదలైనవి ఈయన రచనలు. ఇందులో రాజు కంటే కవే గొప్పవాడని కొన్ని పద్యాల ద్వారా మనకి గుర్రం జాషువా గారు వివరించడం జరిగింది. ఇందులో అర్థాలు చూస్తే సౌధం అంటే భవనం, జన్మించడం అంటే పుట్టడం, ప్రబలటం అంటే ఎక్కువ కావడం, సుకవి అంటే మంచి కవి, శతం అంటే నూరు లేదా వంద, రాజదండం రాజశాసనం, ధనమయం ధనంతో నిండినది, రుచిమయం కాంతితో నిండినది, గండవితతిమయం రాళ్లతో నిండినది, ఆత్మగౌరవ ఆత్మగౌరవకాములు అంటే తమ గౌరవాన్ని కోరుకునేవారు, ప్రస్తుతింతురు పొగుడుతారు, సుధా అమృతం, ఇహం ఈ లోకం, పరం పరలోకం, గగనం ఆకాశం, తార నక్షత్రం మొదలైనవి ఇందులో అర్థాలు. ఒకరు ఒకనాడు గజనీ మహమ్మద్ నిండు కొలువులో మహాకవి అయిన పిరదౌసి. సో ఈయన రచించిన పిరదౌసి అనే రచనలో పిరదౌసి అనే అతను ఎవరంటే గజనీ మహమ్మద్ కొలువులో మహాకవి. ఒకసారి ఆయన షానామా అనే పేరుతో అరవై వేల పద్యాలతో గజనీ మహమ్మద్ని పొగుడుతూ కొన్ని గ్రంథాలు రాస్తాడు. దానికి బంగారు నాణ్యం ఇస్తానన్న గజనీ మహమ్మద్ వెండి నాణ్యం ఇస్తే అప్పుడు తిడుతూ పద్యాలు రాస్తాడు. అప్పుడు మళ్ళీ రాజు తనని పిలిపించి తన తప్పుని గుర్తించి ఆయనకు బంగారు నాణ్యాలు ఇచ్చి పంపుతాడు. భాషాంశాల్లో నామవాచకం అంటే పేర్లను తెలియజేసేది, సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడేది, ఆమె, ఇతడు, అతను మొదలైనవి. విశేషణం అంటే నామవాచకం యొక్క గుణాన్ని తెలియజేసేది. టెట్లా అడిగాడు, నామవాచక గుణాన్ని తెలియజేసేది ఏంటి? విశేషణము. తెల్లగా, నల్లగా మొదలైన. క్రియ అంటే పనిని తెలిపేది.
మాసపు పాట వచ్చేసి వెయ్యేల కవినోయ్, వెయ్యి సంవత్సరాలు వెనకాల కవినోయ్, వెయ్యి సంవత్సరాలు పోయాక కవినోయ్. ఈ పాట రచించింది అడవి బాపిరాజు. ఈయన రచనలు నారాయణరావు, హిమబిందు, గోనగన్నారెడ్డి, శశికళ, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలో కొన్ని. నెక్స్ట్ వచ్చేసి దెబ్బకు దెబ్బ. ఇది ఒక నీతి కథ అన్నమాట. ఒక ఊర్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతు బండపై కట్టెలు కొట్టుకుని వచ్చి అమ్ముతూ ఉంటాడు. అయితే కట్టెలు ఎంతకి ఇస్తామంటే బండి ఇరవై రూపాయలు అని చెప్తాడు. సో ఒక తెలివైన వ్యాపారి ఏం చేస్తాడంటే బండి ఇరవై రూపాయలని ఇరవై రూపాయలు కట్టెలు కొనుక్కొని బండిని తీసుకెళ్తున్న రైతును బండి ఇరవై రూపాయలు అన్నావు కదా, నా బండితో పాటు అమ్మావు, నా బండి బండి కూడా నాదే అని చెప్తాడు. సో రైతు ఇంటికెళ్ళి జరిగిందంతా ఇంట్లో వివరిస్తే రైతుకు ఒక కూతురు ఉంటుందన్నమాట, తెలివైన కూతురు. ఆ కూతురు కట్టెలు తీసుకొని వస్తుంది. ఎంత అమ్ముతావంటే గుప్పెడు ధాన్యానికి అని చెప్తుంది. ఆ గుప్పెడు తీసుకొని వచ్చి వ్యాపారి ఇచ్చి కట్టెలు తీసుకుంటాడు. నువ్వు ధాన్యం కాదు, నీ గుప్పెళ్ళు కూడా కోసివ్వు అని అడుగుతుంది. సో ఆ వ్యాపారికి బుద్ధొచ్చి ఆ బండిని తిరిగిస్తాడు. అదే నీతి అన్నమాట. ఇంతటితో మనకి ఫోర్త్ క్లాస్ పూర్తిగా వివరించుకోవడం జరిగింది. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి. పట్టుదలతో ఏదైనా సాధించగలం. Thank you all.